మానసిక గాయానికి మందు. ఇక్కడ ఏ మనిషికైనా సరే మానసికంగా మనం ఎంతో ఓదార్పునివ్వాలనేది తెలుసుకోవాలి. ఆటలో గెలిచిన వ్యక్తికి ప్రశంస ఎంత ముఖ్యమో ఓడిన మనిషికి ఓదార్పు కూడా అంతే అవసరం. ఓడిన వ్యక్తి తన అభ్యాసం, శ్రమ బూడిదలో పోసిన పన్నీరైందని దిగులు పడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో గెలుపు కన్నా ఓటమి ఇచ్చే అనుభవం గొప్పదని ఆటలోని మెలకువలను మరింత ఒడిసిపెట్టుకుని ద్విగుణీకృత ఉత్సాహంతో తలపడితే విజయం తథ్యమన్న స్ఫూర్తిదాయక మాటలు చెప్తే అతడి మనస్సు కుదుటపడి తదుపరి పోటీకి సమాయత్తం అవుతాడు. విజయానికి మిత్రులుంటారు కానీ అపజయం ఒంటరిది అని లోకవిదితం. పోటీ ఏదైనా ఓటమి పాలైన వ్యక్తి పట్ల మనం చూపే సంఘీభావం తత్వం అతడికి వెన్నుదన్ను అవుతుంది. విపత్కర పరిస్థితిలో తనకు తోడుగా నిలిచిన వారిని అతడు ఎన్నటికీ మర్చిపోలేడు. జీవితం అంటే కష్టసుఖాల పడుగుపేక. ఇవాళ సంతోషంగా ఉన్నాం కాబట్టి రేపు బాధ కలగదన్న నమ్మకం లేదు. ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేం. అందుకే బాధల్లో ఉన్న వారిని ఓదార్చడం, ఆదుకోవడం మానవత్వం. ఆపన్నుల పట్ల ఈనాటి మన ప్రవర్తన రేపటి మన కష్టానికి వారి సహకారాన్ని ముందస్తుగా సిద్ధం చేసుకోవడం అవుతుంది. మనుషులు కొందరు అకారణంగా మాటల ఈటెలతో ఎదుటివారి మనసును గాయపరుస్తారు. శరీరానికి తగిలిన దెబ్బల మానసికంగా తగిలిన గాయం బయటకు కనిపించదు, కానీ ఆలోచనలను అస్థిరపరుస్తుంది. మనం ఉపశమనంగా చెప్పే నాలుగు మాటలు వారి మనసుకు చల్లని లేపనమై ఊరడిస్తాయి. ఒకరి ఆనందాన్ని పంచుకోకపోయినా పర్వాలేదు, బాధను పంచుకొని భరోసా ఇవ్వాలి. మానసిక అర్భకులను ఒక కంట గమనిస్తూ వీలైనంత వరకు వారితో గడుపుతూ వారిలోని దైన్యాన్ని పటాపంచలు చేయాలి. కొంతమంది పరిస్థితుల ప్రభావానికి లోనై కుంగిపోతూ ఉంటారు. సమస్యలను భూతద్దంలో చూసి భయపడుతూ ఉంటారు. అశోకవనంలో సీత చుట్టూ శత్రు రాక్షస గణం నా అన్నవారు లేరు. అలాంటి సమయంలో త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతం ఆ తల్లి మనసుకు ఎంతటి సాంత్వన ఇచ్చిందో కదా. యుద్ధానంతరం సీతమ్మ తల్లి అయోధ్యకు వెళ్ళిన త్రిజటను మర్చిపోలేదు. విశాలంగా పరుచుకున్న రావి చెట్టుపై అనేక పక్షులు చేరినట్టు కోపమన్నది ఎరగని శాంతవచనాలతో సంభాషించే వారిని చాలామంది అంటిపెట్టుకుని ఉంటారు. అటువంటి వారి సత్సంగమే మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. మాటలతో ఓదార్చి ఊరటనివ్వడం భగవంతుడు మనిషికి మాత్రమే ఇచ్చిన వరం. మాటలతో మరొక మనసుకు ఉపశమనాన్ని ఇవ్వగలిగితే మానవ జన్మకు ప్రయోజనం సిద్ధించినట్లే. మానవుడి నుంచి భగవంతుడు కూడా ఆశించేది అదే. ఇక్కడ మనం ఎవరి మనసుకు బాధ కలిగినా కానీ ధైర్యవచనాలు చెప్తూ వారిని మామూలుగా చేసే ప్రయత్నం.
చేద్దాం. ఎందుకంటే ఒక వ్యక్తికి మనం చెప్పే మాట ఎంతో ఓదార్పునిస్తుంది, అతనిలో శక్తిని బయటకు తీస్తుంది. అందుకే వీలైతే సంతోషాన్ని పంచుకోకపోయినా పర్వాలేదు, కానీ ఎవరి దగ్గరైనా సరే బాధను మాత్రం ఖచ్చితంగా పంచుకోండి. వారి బాధను మీరు పంచుకున్నట్లయితే సగానికి సగం బాధ తగ్గుతుంది.